ఒక పడితే అది ఎగరదురా, అది అది వేరే పని.
ఇట్లాంటివి తీసుకురమ్మని పోరా.
అరే అది అట్లా ఎగురుతలేదురా చింటూ.
అంపేనా ఇరవై.
అరే రాము రాము
ఇటు గాలిపటం చూడండి,
అంపేరా తెంగిందా అంటే ఇంగో
డాక్టర్ ఇడు గాలిపటాలకి.
ఇంగో సెడి చేసిన ఇప్పుడు నాకు దిక్క తెంగింది ఇక. అట్లుంటది మిడిల్ క్లాస్ బతుకు.
కైట్ కైట్ పట్టుకొని ఆడికే పోదాం. అది కొద్దిగా డ్యామేజ్ అయింది కాబట్టి ఇగో చూడు, కైట్ కోసం అత్తి ఇగో ముళ్ళు చూడు. ఇగో ఇవి ఇట్లా ఏమంటారు తెలుసా, ఇట్లా పల్లేరు కాయలు అంటారు, కూర అనుకుంటారు కొద్దిగా.
గాలిపటాన్ని తీరా, గాలిపటాన్ని చూసుకోండి. అరే
చలో నమస్తే కాకా, welcome back to mister Kanny forty six. ఇలా వచ్చేసి మేము ముంగటికైతే ఒక కొత్త క్రేజీ బ్లాగ్తో అయితే వచ్చేసిన అన్నట్టు. ఇలా వచ్చేసి మన ముచ్చట ఏంటంటే, మనమైతే మొన్న వెమ్లడ పోయి అయితే కైట్స్ అయితే తెచ్చినాం కదా, ఇవైతే ఇలా మనం ఎగిరేయనీకి అయితే పోతున్నాం. మీరైతే వీడియోని అయితే మొత్తం చూడరు, ఎక్కడ ఉన్నాయి స్కిప్ చేయకూరి. చలో ఇప్పుడైతే మనం అయితే లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం.
తెంపి తెంపి తెంపిరా.
ఏ బాబు, అరే
టైట్ వస్తుందిరా.
ఇది దారం అయిపోయిందిరా. అవి సూరు కొడతలేదా? కొట్టది. అరే శంషి, అరే ఇటు రారా. ఏ అరే చల్ దెంగమే.
అదే అయిపోయిందా?
ఏ భవన్,
ఏ గి చూపెట్టరా అరే బాబు, ఇగో గిది గిది ఇంకోటి కడుతున్నాం దారం అయిపోయింది, కొద్దిగానే ఉంది ఇది. వంశానా నీ పతంగి సూపర్.
అయ్యో నీకు ఎగరేస్తలేదురా ఇది. నువ్వు దారాన్ని రెండు ఎగరేయాలి మరి, ఒకటే దారానికి ఒకటే పని.
ఏ అద్దువే,
ఫస్ట్ ఎగరేయాలేనా? ఒకటే దారానికి రెండు ఎగరేసిన.
ఏ అద్దురా. ఏ పట్టుకోలేరా పట్టుకోలేరా
గట్లే గుర్తుంది అది.
అరే పట్టుకోలేరా సింటిగా, ప్లీజ్ రా పట్టుకోలేరా.
అరే గద్దలు ఎక్కువ ఉంది అది.
అవును మనం గాలిపటం ఎక్కడ ఉందిరా?
అరే చూడరా అది విరిగిపోయింది పతంగ.
అది ఎవరిది పడిపోతుంది? రే రే
శంషీర్ గారు చూడకు
రే ఏం చేసావు దాన్ని?
తెంపిండే.
ఒరే మనది ఎక్కడ ఉందిరా? కనబడట్లేదు అసలు. చెప్పు మనది ఎక్కడ ఉంది చెప్పు.
మనది ఇక్కడ ఉందో ఈ సెంటర్లో ఇవి రెండు లంజపు పతంగులు వేడి గెలేస్తున్నాం.
కనబడట్లేదు అసలు.
బాగా దూరం ఉన్నది పతంగి.
ఇది
ఇది మళ్ళీ ఇంకోటి ఇవ్వాలి, కాకపోతే మనం కింద వచ్చినాక చూసుకోవాలి. ఎందుకంటే మనం మాంజా యూజ్ చేయం, ఎందుకంటే మనం ఎగిరేసేది రోడ్డుకు దగ్గర కాబట్టి ఎవరైనా గాలిపటం తెగిపోయినా రిస్క్ ఉంటుంది, అంటే బండి మీద వచ్చేటోళ్ళకు కట్ అవుతుంది కాబట్టి. అందుకే మేమైతే రీల్ దారం అంటే ఇది వస్తుంది ఇట్లా అంటే తెగిపోతుంది, అదే యూజ్ చేస్తున్నాం అన్నట్టు మేమైతే. ఎందుకంటే ఉంటుంది కదా కొద్దిగా తెగితే మళ్ళీ అంత గోస గోస పండగ పోలే. ఇటువంటి దారమే యూజ్ చేయరు, ఎందుకంటే ఇది దీంతో తక్కువ తెగుతుంది. మనం మా అంటే పోతే ఒక టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ కైట్ పోతుంది కావచ్చు, కానీ మాంజా మనం హండ్రెడ్ టూ హండ్రెడ్ పెట్టి తీసుకుంటాం. ఎవరికైనా బైక్ మీద వెళ్ళేటోళ్ళు కట్ అయినా కానీ అది పెద్ద డేంజర్ అవుతుంది కాబట్టి మీరు అందరూ కూడా ఇటువంటి దారమే యూజ్ చేయరు. ఆ వీడు
మళ్ళీ ఎవడొచ్చాడా?
బబ్బుగా
అరే
గాలిపటాన్ని తీరా, గాలిపటాన్ని జూమ్ కొట్టి. అరే
ఏంది దారం
ఏమో నేను గాలిపడ కూరికిన
తీసి పెట్టినవురా
నా చెప్పు ఆ ఒక్కడు ఉన్నట్టుంది.
చెప్పు. అది కాదురా అదే కోడి మాంజతో చూసుకో వాళ్ళు దిగ తెంచురు. అయితే మనమైతే ముంగడ కొంచెం కోడి మాంజని అయితే కట్టేసినాం అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం మిగిలిందంతనైతే రీల్ దారం. వాళ్ళైతే ఇప్పుడు మనమైతే ఇదే టూ అంటే టూ.
అయిపోతుంది.
మళ్ళీ తెంపరా.
అరే ఉరుకురా, అరే ఎవడు పోతారా పతంగి?
ఎవరైనా పొమ్మని పోతారు. ఈయన పడ్డది పొమ్మని ఏం కాదు.
అరే చెట్టు పీకిందిరా
కోడి మంచి కానీ నుంచి తెచ్చుకో.
కోడి మాంజనేరా బుల్లే. కోడి మాంజనేరా గుళ్ళు కూడా దారం పట్టుకొచ్చి. ఫైనల్గా పతంగి దేనికైతే పోతున్నాం. మన మాంజన అయితే కరెక్ట్ లేదు అన్నట్టు.
కంటికే పెట్టవా? కంటే పెట్టవా?
అర్థం కాలే పెట్టినా.
క్యాంప్
మొత్తానికి అయితే మాంజన అయితే అది అంటే క్వాలిటీ లేదు, ఎందుకంటే మనం కూడా క్వాలిటీ పట్టుకురాలేము మాంజా అనేది.
దా తెగిపోద్దని మళ్ళీ.
అదే ఎందుకంటే మీరైతే మా బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మేము ఉన్నదైతే రోడ్డుకి అయితే దగ్గర అన్నట్టు.
మనం వేసే పతంగితో మనకు పెద్ద అదేం కాదు, జస్ట్ ఫర్ ఫన్. కాకపోతే ఎవరికన్నా అంటే ఏదైనా జరుగుతుంది అంటే రోడ్డు పైన ఇట్లా తెగిపోతుంది అని ఉద్దేశంతో మనమైతే అంటే ఉత్త రీల్ దారం అయితే తీసుకొచ్చినాం. ముందు అయితే రెండు అంటే మనం అవైతే కోడి మాంజన్ అయితే కట్టేసినాం, కానీ అదైతే స్ట్రాంగ్ అయితే లేదన్నట్టు. ఇప్పుడు మనమైతే ఒకసారి పతంగి కాడికి అయినా కానీ అయితే మీకు చూపిస్తా. ఫైనల్గా పతంగి దగ్గరికి అయితే పోతున్నాం. మన అక్కడ పడ్డది కొంచెం చెట్టు కాడనైతే పోతుంది.
మళ్ళీ ఎగరేస్తున్నావు.
ఓ అది వాడుతుంది, ఆట ఆడుతుంది అది. వన్ సైడ్ చినిగింది, ఒకసారి కైట్ చూపెట్టు.
చిరిగిపోయింది,
అదే వన్ సైడ్ చినిగిపోయింది కైట్. ఎయ్
చిరిగిపోయినా ఎగరేస్తున్నావు.
వన్ సైడ్ చినిగిందిరా, అది ఎగురుతలేదు అసలు, కరెక్ట్ ఎగురుతలేదు. మనం కైట్ కైట్ పట్టుకొని ఆడికే పోదాం.
చెప్పు
అది కొద్దిగా డ్యామేజ్ అయింది కాబట్టి ఇగో చూడు, కైట్ కోసం అత్తి ఇగో ముళ్ళు చూడు. ఇగో ఇవి ఇట్లా ఏమంటారు తెలుసా, ఇట్లా పల్లేరు కాయలు అంటారు, కూర అనుకుంటారు. కొద్దిగా కింద పడడానికి కారణం ఏంటంటే మనకైతే ఇక్కడ వన్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం అయితే ఇక్కడ కట్ అయిపోయింది అన్నట్టు. అంటే ఇట్లా కట్ అయింది కాబట్టి బ్యాలెన్స్ మొత్తం ఇట్ అయ్యి మనకైతే అది ఊకే కిందనైతే అంటే సూరు కొట్టు అయితే కింద పడుతుంది అన్నట్టు. మనం అయితే ఒకసారి అక్కడ పోయినాక ఒకసారి ప్లాస్టర్ వేసి అయితే చూసేద్దాం అన్నట్టు. చలో ఇప్పుడు మనమైతే ఆపరేషన్ ఆల్ట్రేషన్ అయిపోయింది, ఆపరేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది.
ప్లాస్టర్ వేసిన
ఏడైందిరా దానికి?
ఇటు రారా పరి, ఇంకో మధ్యలో పొక్క పడ్డది, దానికి వేసిన. ఇప్పుడు ఇది తినుగుతుంది, దీనికి వేయాలి ఇప్పుడు.
ఇగ్గే సట్ట సట్ట ఇగ్గే
చూడరా పట్టుకున్న పతంగి లేచిన మళ్ళా
చూడేమైరా దారా ఆపరేషన్ ఇప్పుడు పతంగికి ఆపరేషన్. సుశీరా నాలుగు కండకు నేను తెస్తే వాళ్ళు యూజ్ చేస్తారు, లంగాలు దాచి పెట్టుకొని వస్తారు ఇంటికాడ. దేవా ఇప్పుడు సక్సెస్ బిడ్డ.
ఒక గంట కష్టపడితే అయ్యింది.
కానీ ఇది టైట్ పోతలేదా? సో గాయస్ మొత్తానికి అయితే పతంగిలు అయితే ఎగిరేసినాం, కాకపోతే అన్నీ తెగిపోయినాయి. మా బ్యాక్ సైడ్ అయితే చూసుకోవచ్చు, మొత్తం రోడ్డు మీద దారాలు అయితే తిరుగుతుంది అన్నట్టు. వీడికి ఈ చెట్టు మీదకి అటు ఇటు. మొత్తానికి అయితే మేము మాంజా వాడింది ప్లస్ పాయింట్ అన్నట్టు. ఎందుకంటే సో గాయస్ మా పతంగి అయితే పోయిందని మేమైతే అనుకున్నాం, కాకపోతే పతంగి అయితే ఎటు పోలే, ఇక్కడనే ఉంది. ఇప్పుడైతే మనం పతంగి ఆడుకో అయితే పతంగి అయితే తెచ్చుకుందాం. పొలంలో పడ్డది పతంగి అయితే. ఇప్పుడు మనం అయితే పతంగి ఆడుకోతున్నాం. ఇదైతే చిన్నప్పుడు మేము పోదాం ఇట్లనే పతంగులకు, కానీ ఇవాళనైతే ప్రత్యేకించి అంటే ఎగిరేయాలి అనే ఉత్సాహం కొద్దీ మేమైతే పతంగులకు పోతున్నాం. మా పతంగ అయితే ఇక్కడనే పొలంలో పడ్డది. ఒకసారి అయితే మీకైతే నేను చూపిస్తాం ఎడ పడ్డది.
అక్కడ
కరెంట్ వేసే బోర్డు లేదా వైట్ కలర్ది?
ఏ గాడ పడ్డదా?
ఆడ పడ్డది పడ్డది, దొరుకుతుంది పా
పడ్డదా ఇప్పుడు? అబ్బా బా.
మంద ఎక్కడ ఉంది?
సో మా పతంగి కూడా ఇన్నే ఉంది. ఈయన పతంగితో మా ఆయన పతంగి అయితే అక్కడ ఉంది. రెండు పతంగులు అయితే ఇప్పుడు మేము తీసుకురానికి అయితే పోతున్నాం. శంషి ఇట్లా పతంగి లేకపోతే ఏమనిపిస్తుందిరా?
వేరే అనిపిస్తుంది పా.
చిన్నప్పుడు మేమైతే గిట్లనే లెంకుకుంటా పతంగులు ఏడ పడ్డాయి ఏం కదా అనుకుంటా అయితే పోయేది. ఇప్పుడైతే మేము పోతున్నాం.
అన్ని పతంగులు దిగిపోయి.
మా పతంగి పెడతా ఫస్ట్ అయితే. సో మన పతంగి అయితే చూసుకోవచ్చు, ఇక్కడనే ఉంది. దారం కూడా చూసుకోవచ్చు. అరే హుషారే హుషారే. ఇప్పుడు మన పతంగి అయితే పొలంలో పడ్డది. మనమైతే దిగకుండా ట్రై చేస్తున్నాం అన్నట్టు.
ఏడబడ్డది
అంటే మనం దిగద్దు అన్నట్టు. ఇప్పుడు మనం బురదలు దిగుతే అంత అంగడంగడ అవుతుంది. అందుకే ఇప్పుడైతే ఒక ప్రయోగం చేస్తున్నా.
ఇది అదేనారా కీనే పడ్డదారా?
అది రాదు.
అరే బండి అక్కడనే ఉన్నాను రా, అత్తున్నాం ఎటు పోకు.
సగం సినిపికి సడికి
సరే
బాలే క్రేజీ ఎగిరింది కదా.
నేనే పతంగ ఎత్తున్నాం పవన్ గాంధీ నాది. మళ్ళా
ఈ నుంచి ఎగిరే, ఈ నుంచి ఎగిరే.
వద్దు వద్దు, అక్కడికి వెళ్ళి ఎగరేసుకుందాం.
కింద పడ్డది అది కూడా తీసుకొద్దాం రాంగా.
నడుద్దాం.
దారా దేవా ఇడిది.
ఇగో దేవా, ఇది మొత్తం అంగడంగడైంది పతంగి. కొంచెం మనోళ్ళు అయితే పోతుర్రు అన్నట్టు పతంగి ఏడబడ్డ దేవులు ఆడుకుంటా. ఆ మనోడు చూడుర్రి పొలంలో కడ అడుగులు వేసుకుంటా పోతుండు.
ఆఫ్టర్ లాంగ్ టైం కాలికి బురద అంటుడు. చాలా తర్వాత చాలా రోజుల తర్వాత వర్ల కాల్చిన పడ్డది.
ఎట్లా అనిపిస్తుంది? అరే
సో ఇప్పుడు అయితే ఇస్తుంది మనది, కానీ పోదాం నీళ్ళకి వెళ్ళి
ఏ అది ఒకప్పుడు ఉరుకుదు వాళ్ళకి వాడి ఒట్ల మీదకి వెళ్ళిపోదాం.
నడవస్తలేదురా.
సో కాకా, సో మీరైతే మొత్తం చెప్తురు కదా ఎట్లున్నది ఏం కథ అంటే, మేమైతే ఒక దినంలో ఇట్లనే పోదాం పతంగులకు. అప్పుడు సంక్రాంతి అంటే మాకైతే వేరే ఇక స్పెషల్ అన్నట్టు అట్లనైతే. ఇప్పుడైతే మేము పోయి అయితే చూస్తాం పతంగి అది దొరుకుతుందా దొరకదా, కథ ఏంది ముచ్చట ఏంది అనేది అయితే. మీరైతే వీడియోని అయితే మొత్తం చూడుర్రి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుర్రి. అంతేకాకుండా మీరు ఇట్లా ఎప్పుడన్నా ఇట్లా పతంగులు దేవులాడనీకి పోయిర్రా, అట్లా పోయినట్టయితే కింద కామెంట్ చేయుర్రి. చలో ఇప్పుడైతే మనం అయితే ఇంకా ముంగటనైతే మీకు చూపిస్తాం. మనోళ్ళు అయితే అక్కడ దారం గుంజుతుర్రు, గాలిపటం అయితే అక్కడ చూడుర్రి, ఫోకస్ చేస్తున్నాను నేనైతే. మనోడు చూడుర్రి, అది వచ్చేసి అయితే ఎగురుతుంది. మనోడు నీళ్ళు తాగుతుండు, మనోడు నా పతంగి పట్టుకుండు. అది చూడు రాగో, అక్కడ మళ్ళా కూడా బుడదల పడ్డాడు.
దీనికి, ఎందుకంటే మెయిన్ వైర్లో దాటించుకొని తీసుకుపోవాలి గాలిపటాన్ని.
ఇప్పుడు గాలిపటం అయితే అక్కడ మీద ఎగురుతుంది. ఇవి వీడియో క్యాప్చర్ అవుతుందో కాదో కనిపిస్తుందా గాలిపటం? నీకు ఈ పది రూపాయల గాలిపటం కోసం కష్టపడితే ఎట్లా అనిపిస్తుందిరా?
నాకా పాత రోజులు గుర్తుకొస్తుంది.
అంతేనా?
రామ్ దారం
అప్పుడు ఈ పది రూపాయలు అంటే దానికి ఎంత వాల్యూ ఉంది?
పది రూపాయలు అంటే అప్పుడు పదివేల రూపాయలతో లెక్క అనుకో,
అందుకోసం మనం అది మర్చిపోవద్దు ఎప్పటికైనా.
మర్చిపోవద్దు. పాత అలవాట్లు ఆదిగేస్తే గమ్మత్ అనిపిస్తుంది.
తాత తాత బీడీలు తెంగి బీడీలు కాదు.
తాత
చప్పట్లు కొట్టుర్రి మీరు, చప్పట్లు కొట్టుర్రి. ఏ అరే మంచిగా పట్టుకో, అటు దూరం ఉన్నా.
దూరం.
గాయస్ మొత్తానికైతే నానా తిప్పాల వాడి అక్కడి నుంచి ఇక్కడ దాకానైతే రోడ్డు దాకానైతే తీసుకొచ్చినాం గాలిపటాన్ని. ఇప్పుడైతే ఈ మెయిన్ వైర్ల మీదకి వెళ్ళి మళ్ళీ దారం అంటే ఏతాడ మొత్తం చిన్న పోరగాళ్ళ ఆట లెక్క అవుతున్నది ఇదంతా. కానీ నేనైతే ఇప్పుడు ట్రై చేసి అయితే పంపిస్తాం మేము. ఇప్పుడు ఇసిరేద్దాం ఆగదు. ఓకే ఇప్పుడైతే చూడుర్రి. ఏరా వెనకకి జర్రా అరసా కొద్దిగా, ఏం కాదు. గట్లా బస్ వస్తుంది. అరే
బస్ వస్తే గాలిపడాన్ని మర్చిపోడు.
బస్ వస్తే గాలిపటం మర్చిపోవుడేరా.
ఇప్పుడు మళ్ళీ ఆ మధ్యలో నుంచి ఇసురు.
తెగొట్టు తెగొట్టు తెగొట్టు
ఏ అవసరం లేదు, ఆ మధ్యలో నుంచి ఇసురు వెళ్ళిపోద్ది. తెలివి లేని ఉంటున్నారు మీరు.
అయ్యో
తీయు పోతుంది, ఎందుకు వెళ్దా?
వేసిర్రు గాలిపటం చూడు, గాడి ఎన్నో ఉన్నది అది, అది కనిపించలేదు అసలు.
అదైతే బంకమట్టి
ఆ వాడు పట్టుకపోతుడు.
తెగిందా చెట్టుకు? చెట్టు ఎక్కరా రామ్?
అరే ఎక్కుర్రా చెట్టు.
రామ్ కూడా
ఫైనల్గా మీదనైతే దారం చిక్కింది. అరే ఆడదాకా తెచ్చినాక ఇక్కడ ఇట్లా చెట్టుకు చిక్కితే అయిపోతే ఏమనిపిస్తుంది నీకు?
బాధ అనిపిస్తుంది.
బాధ కాదు.
మెల్ల ఆడిచా మెల్ల.
ఎక్కడున్నది పతంగి, ఒక్కడున్న పతంగి ఇగో వీళ్ళు చూడు, ఈ లెక్క చూడు.
ఓ మెల్ల మీకు
అరే శంషి ఒకసారి డబ్బా నిడిచిపెట్టు, ఎట్లా వస్తుందో చూద్దాం. చూద్దాం రా,
ఎంత దూరం పోతుంది.
పట్టుకుంటా. ఎడు
ఇక్కడ చూడరా నువ్వు అటు ఉంటే బండి ఎవరికన్నా నడిచినా
పెడుతున్నా పట్టుకోర్రా.
ఎడు పట్టుకుంటా.
అయ్యో
కైట్ ఉన్నది ఆడ, వీళ్ళంతేంది ఇదంతా.
దారం బయటికి పోతున్నావురా.
గాయస్ మొత్తానికి అయితే చూసిరా, ఇది మా బ్లాగ్. పోయిన పతంగులు అన్ని పట్టుకొచ్చినాం. మళ్ళీ రేపు ఎగిరేస్తాం. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతోని, ఒక మంచి పతంగ ఎగిరేసే వీడియోతో అయితే మేము ముంగటికి వస్తాం. మీరైతే వీడియో ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయరు. సరే ఉంటాం అలా రైట్.